హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Niranjan Chary. ఈరోజు మన పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు మనకు వేరే పాఠశాలకు వెళ్ళిపోయినప్పుడు మనకు మన పాఠశాల నుంచి టీసీ మరియు బోనఫైడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఆఫ్లైన్లో. అదేవిధంగా ఆఫ్లైన్లో టీసీ బోనఫైడ్ ఇచ్చిన తర్వాత కూడా మన పాఠశాలలో యూడైస్ ప్లస్లో కూడా ఆన్లైన్ ద్వారా కూడా టీసీ ఇష్యూ చేస్తేనే ఏ పాఠశాల అయితే కొత్తగా అడ్మిషన్ పొందిండో ఆ పాఠశాల వారు ఇంపోర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన పాఠశాల నుంచి వెళ్ళిపోయిన విద్యార్థిని ఆన్లైన్లో అంటే udise plus అనే సైట్లో ఏ విధంగా టీసీ అనేది ఇష్యూ చేయాలనేది ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి కానీ మీ మొబైల్ లేదా మీ పాఠశాల ఉన్న ట్యాబ్ ద్వారా అందులో ఉన్నటువంటి గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ను ఓపెన్ చేయాలి. అక్కడ సెర్చ్ బార్లో udiseplus.gov.in అనే వెబ్సైట్ని ఎంటర్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే అప్పుడు మనకి ఈ విధంగా స్క్రీన్ మీద ఓపెన్ కావడం జరుగుతుంది. డెస్క్టాప్ పైన udise plus oblique UDISE అనేది ప్లస్ అనేది వచ్చింది కదా, ఆ ఫస్ట్ వచ్చిన ట్యాబ్ని udise plus అనే ట్యాబ్ని మనము క్లిక్ చేయాలి. ఆ క్లిక్ చేస్తే మనకు స్క్రీన్ మీద ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీ అందరికి తెలిసిన విషయాలే. అక్కడ మనకు సెలెక్ట్ స్టేట్ అడుగుతుంది. మనకు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ సెర్చ్ చేసి అక్కడ మనకు గో అనే బటన్ను క్లిక్ చేయాలి. గో అనే బటన్ క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా స్క్రీన్ మీద UDISE plus HDMS login for Telangana అనేది ఓపెన్ కావడం జరిగింది. యూజర్ ఐడి ప్లేస్లో మీ పాఠశాల యొక్క డైస్ కోడ్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ పాస్వర్డ్ ఏదైతే ఉంటుందో మీ పాఠశాల యొక్క udise plus సంబంధించిన పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ ఇచ్చినటువంటి క్యాప్చర్ని ఎంటర్ చేసి ఇక్కడ కింద లాగిన్ అనే బటన్ మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు స్క్రీన్ మీద ఈ విధంగా కరెంట్ అకాడమిక్ ఇయర్ సంబంధించిన ఒక బాక్స్, లాస్ట్ అకాడమిక్ ఇయర్ సంబంధించిన ఒక బాక్స్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. మనకు ప్రజెంట్ అకాడమిక్ ఇయర్లో సంబంధించినటువంటి విద్యార్థినికి టీసీ ఇవ్వాలి కాబట్టి ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ సంబంధించిన బాక్స్ను క్లిక్ చేయాలి. ఇప్పుడు ఈ విధంగా స్కూల్ ఇన్ఫర్మేషన్ అనే ఒక బాక్స్ ఓపెన్ కావడం జరుగుతుంది. మన స్కూల్ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. మన కింద మనకు క్లోజ్ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, క్లోజ్ అనే బటన్ మనం క్లిక్ చేస్తే మనకు స్క్రీన్ అనేది క్లియర్ కావడం జరుగుతుంది. క్లోజ్ అనే బటన్ క్లిక్ చేసిన తర్వాత మనకు స్క్రీన్ మీద ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ పాఠశాల యొక్క స్ట్రెంత్ మొత్తం కూడా బాయ్స్ గర్ల్స్ టోటల్ వైజ్ మరి క్లాస్ వైజ్ కూడా డిస్ప్లే కావడం జరుగుతుంది క్లాస్ వైజ్గా. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ చూస్తే మనకు school dashboard, school profile, school privilege అంటే ఇట్లా చాలా మనకు దాదాపు 9-10 ట్యాబ్స్ కూడా మనకు లెఫ్ట్ సైడ్లో కనిపించడం జరుగుతుంది. మనకు విద్యార్థికి టీసీ ఇవ్వాలి, మన పాఠశాల నుంచి వెళ్ళిపోయిన విద్యార్థి కాబట్టి మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తూ ఉంటే మనకు లాస్ట్ నుంచి రెండవది ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ లేదా మార్క్ డ్రాప్ అవుట్ అనేది ఒక ఆప్షన్ కనిపిస్తుంది. నేను ఇక్కడ రెడ్లో సర్కిల్ చేయడం జరిగింది చూడండి, transfer certificate module or mark drop out, ఆ దాన్ని మనం క్లిక్ చేయాలి. ఆ ట్యాబ్ని మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా స్క్రీన్ మీద ఓపెన్ కావడం జరుగుతుంది. ఏమంటే ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ లేదా మార్కింగ్ స్టూడెంట్స్ డ్రాప్ అవుట్ అనేది మనకు అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉంటుందో అది మనకు ఓపెన్ కావడం జరుగుతుంది. నేను ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ 24-25 ఓపెన్ చేసిన కాబట్టి 24-25 ఇది సంబంధించిన ట్యాబ్ ఓపెన్ చేసిన కాబట్టి ఓపెన్ కావడం జరిగింది. మనకి ఇక్కడ చూస్తే అక్కడ స్టూడెంట్ పెన్ నెంబర్ అడుగుతుంది, స్టూడెంట్ నెంబర్, స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ మనకు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి మనకు ఇక్కడ బాక్స్లో వచ్చిన బాక్స్ గో అనే బటన్ ఉంది కదా, ఆ గో అనే బటన్ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేసే స్క్రీన్ మీద ఈ విధంగా విద్యార్థి యొక్క పెన్ నెంబర్తో సహా విద్యార్థి యొక్క పెన్ నెంబరు, అదేవిధంగా నేమ్ ఆఫ్ the student, వాళ్ళ father name, mother name, date of birth, class, section ఇవన్నీ కూడా స్క్రీన్ మీద ఒక బాక్స్లో ఓపెన్ కావడం జరుగుతుంది. అవన్నీ చెక్ చేసుకోవాలి మనం. మనం కొట్టినటువంటి డీటెయిల్స్ కరెక్టే ఉన్నాయా లేవా అనేది ఒకసారి చూసుకొని, కరెక్టే ఉందంటే కింద చూస్తే మనకు left school already with TC అని ఉందా? Left school already with TC అనే ప్లేస్లో మనకు ఇక్కడ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు అప్పుడు ఈ విధంగా స్క్రీన్ మీద రావడం జరుగుతుంది. Are you sure initiate the TC, left school already with TC process? మనం వాళ్ళ నేమ్ స్టూడెంట్ వచ్చింది, క్లాస్ వచ్చింది, సెక్షన్ వచ్చింది. అంటే వీళ్ళకి నిజంగా టీసీ ఇచ్చి ఇష్యూ చేయాలి ఆ విద్యార్థికి అని అడగడం జరుగుతుంది. ఇక్కడ కన్ఫర్మ్ బటన్ ఉంది కదా, బటన్ మనము క్లిక్ చేయాలి. అప్పుడు మనకు ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. Student left school with TC అనే బటన్ ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ విద్యార్థి యొక్క పెన్ నెంబరు, పేరు, క్లాసు, సెక్షను అన్నీ అడగడం జరుగుతుంది. మనకి ఏంటంటే సెలెక్ట్ డేట్ అడుగుతుంది. మనం ఏ రోజు అయితే మనకు విద్యార్థికి మనకు ఆఫ్లైన్లో మనకు టీసీ ఏదైతే ఏ డేట్కి అయితే ఇష్యూ చేసినామో ఆ డేట్ ఇక్కడ మెన్షన్ చేయాలి. అక్కడ క్యాప్చర్ ప్లేస్ క్యాప్చర్ ఎంటర్ చేసి రిమార్క్స్ అని అడగడం జరుగుతుంది. రిమార్క్స్ అంటే ఏంటి? మనకు మన పాఠశాల నుంచి వెళ్ళిపోయిన విద్యార్థి కాబట్టి ఇక వీళ్ళకు టీసీ ఇష్యూ చేస్తున్నామని రాయాలి. ఏం రాసినా జాయింట్ లేకపోతే జాయిన్ ఇన్ అదర్ స్కూల్ కాబట్టి మీరు టీసీ ఇష్యూ చేయండి అని మనకు ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. చేసి కింద ఈ రిమార్క్స్లో రాసేసి జాయిన్ ఇన్ అదర్ స్కూల్ అని రాసేసి ఇక్కడ సబ్మిట్ అనే బటన్ ఉందిగా రెడ్ కలర్లో, ఆ సబ్మిట్ అనే బాక్స్ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేసి "Are you sure want to TC issue the student?" అని అడగడం జరుగుతుంది. కన్ఫర్మ్ అనేది బటన్ మనము క్లిక్ చేయాలి. కన్ఫర్మ్ అనే బటన్ క్లిక్ చేస్తే మనకు టీసీ ఇష్యూ లేదా డ్రాప్ అవుట్ సక్సెస్ఫుల్ కంప్లీటెడ్ అని ఓకే అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఓకే అని క్లిక్ చేస్తే మనకు ఆ విద్యార్థి మన పాఠశాల నుంచి వెళ్ళిపోయిన విద్యార్థిని ఆన్లైన్లో మీ పాఠశాల లాగిన్ ద్వారా యూడైస్ ప్లస్లో మనకు సక్సెస్ఫుల్గా మన టీసీ ఇష్యూ చేయడం జరిగింది. ఒక్కొక్కసారి మనకి ఈ విధంగా కూడా రావడం జరుగుతుంది. Student profile is not updated కాబట్టి మనకు అప్డేట్ టీసీ ఇష్యూ అనేది కాదు. కాబట్టి ఆ విద్యార్థి యొక్క GPEP, general profile, enrolment profile, profile facility ఉంటాయి కదా, జీపీఈపీ, ఎఫ్పి, అవి కనుక మనం అప్డేట్ చేయకపోతే కనుక ఇది మనకి ఈ విధంగా ఎర్రర్ వస్తుంది. అప్పుడు ఆ విద్యార్థికి సంబంధించినటువంటి జీపీఈపీ, ఎఫ్పి మళ్ళీ బ్యాక్ పోయి ఆ క్లాస్ వైజ్లో ఆ విద్యార్థి యొక్క మొత్తం జీపీఈపీ, ఎఫ్పి మూడు మనం కంప్లీట్ చేసి అప్పుడు మళ్ళీ వచ్చి టీసీ ఇష్యూడ్ ఈ ట్యాబ్లోకి పోయి అప్పుడు సేమ్ ప్రాసెస్ చేస్తే తప్పకుండా టీసీ ఇష్యూడ్ అనేది కావడం జరుగుతుంది. కాబట్టి ఈ అంశం నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదు, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయడం లేదు. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తే ఇటువంటి వీడియోలు చాలా చేయడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. కాబట్టి thank you friends, thank you one and all.